Welcome to C P N News. Municipal ఎన్నికల్లో తనను గెలిపిస్తే పద్నాలుగవ వార్డులో ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని పద్నాలుగవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పంతంగి దశరథ గౌడ్ అన్నారు. సోమవారం పట్టణంలోని పద్నాలుగవ వార్డులో పచ్- ప్రచార ర్యాలీ సందర్భంగా ఆయన మాట్లాడారు. గత ముప్పై ఏళ్లుగా రాజకీయాల్లో ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేశానని చెప్పారు. వార్డులో నెలకొన్న అండర్ డ్రైనేజీ సమస్యను త్వరితగతిన పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. గెలిచిన వెంటనే స్నేహానగర్ కాలనీలో సొంత ఖర్చులతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయిస్తానని ప్రకటించారు. ఇప్పటికే వార్డును దత్తత తీసుకుని ప్రత్యేక నిధులతో అభివృద్ధి చేస్తానని ఏఐసీసీ సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తమ రెడ్డి ప్రకటించినట్లు గుర్తు చేశారు. చేయి గుర్తుపై ఓటేసి తనను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆయన వెంట వార్డు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
పద్నాలుగో వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజు మా ఆ, వార్డులో ర్యాలీ, ఒక భారీ ర్యాలీగా నాకు అధిక మెజార్టీతోని వచ్చడానికి ప్రజలందరూ ఉత్సాహంతోని అందరూ వార్డు యొక్క ర్యాలీగా జరగడం జరిగింది. ఈ వార్డు అభివృద్ధి కొరకు నేను ఎల్లవేళలా కృషి చేస్తానని ఈ మీడియా మిత్రంగా తెలియజేస్తున్నాను. మా వార్డులో సర్వోత్తం బాబు వార్డు దత్తత తీసుకుంటానని ప్రకటించిండు. వార్డులో ఉన్న సమస్యలన్నిటి కూడా పరిష్కరించడానికి మన పటేల్ రమేష్ రెడ్డి గారు కూడా ఇప్పుడు వాగ్దానం చేసిండు. వార్డుని అభివృద్ధి చేయడానికి నేను ఎల్లవేళలా ఆ, ముందుంటానని తెలియజేసిండు. కాబట్టి ఈ వార్డు ప్రజలందరూ కూడా చెయ్యి గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటాను. ఆ, కాలువ ఒకటి, అండర్ డ్రైనేజ్ అండర్ డ్రైనేజీ ఒకటి వచ్చి మిషన్ భగీరథ నీళ్లు వచ్చినాయి. అవి నేను గెలి గెలిచిన వెంటనే వాటి పరిష్కారానికి ముందు ఉంటానని నేను కోరుకుంటున్నాను. కొడుకులకు నేను ఒక వారి యొక్క బిడ్డగా వారి మన్నలను పొందుకుంటూ నేను గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా నేను వాళ్ళ రెక్కల బొక్కల తిరుక్కుంటూ ఉన్న వ్యక్తిని కాబట్టి నాకు ఆదరణ చాలా విధంగా ఉన్నది. అట్లే నేను వార్డు నేను నేను కౌన్సిలర్ గా గెలిచిన తర్వాత సీసీ కెమెరాలు స్నేహ నగరు, వినాయక నగరు ఇప్పిస్తానని నేను తెలియజేసుకుంటున్నాను. ఆ ప్రకారం నాకు నేను వార్డులో ఒక ఆఫీస్ పెట్టి వాళ్ళకు నిరంతరం అందుబాటులో ఉండడానికి వారంలో రెండు రోజులు వార్డు సమస్యల గురించి నేను ఉండడానికి చే- కృషి చేస్తాను. ఆ, నేను పద్నాలుగో వార్డు కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేసి, చేయి గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నా ఇంటి తలుపులు ఎప్పుడు కూడా వారికి అందుబాటులో ఉండి ఆ, ఉంటానని తెలియజేసుకుంటున్నాను. చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపేయమని మరి కోరుకుంటున్నాను. వార్డు పంతంగి దశరథ చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.